పూనుకొని ఒక అద్భుతమైనటువంటి సనాతన ధర్మ ప్రచార కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా ఉభయ తెలుగు రాష్ట్రముల యందు, శృంగేరిలో, కర్ణాటకలో, హిందీ అన్ని భాషల్లో, ఆంగ్ల భాషలో, ఇటు అన్ని చోట్ల చక్కగా నిర్వర్తిస్తూ వారి ఆధ్వర్యంలో ఈరోజు స్వామివారి వర్ధంతి మహోత్సవ వేడుకల్లో మా శ్రీరామచంద్రమూర్తి గారికి సన్మానం చేయడం అనేటువంటిది సముచిత నిర్ణయం, సరి అయినటువంటి నిర్ణయం. కాబట్టి వారి కుటుంబం, గల్వల కుటుంబం వర్ధిల్లాలి, ఇంకా ధార్మిక సేవ వారు చెయ్యాలి అని నేను కోరుకుంటూ నా సవాల పురాణ ప్రవచనము ఏదైనా ప్రవచనము చెబితే వచ్చేటువంటి ద్రవ్యముతోనే మా జీవనము కొనసాగుతూ పూర్తి స్థాయి పౌరాణికుడిగా నేను కొనసాగిస్తున్నానంటే అది భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క అనుగ్రహం అండి, నాది కాదు. వారు ఒకటే అన్నారు, నువ్వు పురాణం చెప్పడానికే పుట్టావురా అంతే. మనం ఎందుకంటే మన సొంత పైత్యాలు ఉంటాయి కదా, సొంత పైత్యంతో 7 ఏళ్ళు నేను ఉద్యోగం కూడా చేశా, ఏది జనరల్ మేనేజర్గా చేసినప్పుడు స్వామివారు అన్నారు, వీడు జనరల్ మేనేజర్ అట అన్నారు. అప్పుడే అనిపించింది, అట వద్దు, జనరల్ మేనేజర్ వద్దు అని స్వామివారి దివ్య చరణముల దగ్గర ఉద్యోగాన్ని వదిలిపెట్టి మహదానందంగా ఈ రోజున ఉన్నాను అంటే అది మా జగద్గురువుల యొక్క కరుణా కటాక్ష వీక్షణ భాగ్యము. మరి శ్రీరామచంద్రమూర్తి గారు చాలా మంచి పారిశ్రామికవేత్త, చాలా పెద్ద పారిశ్రామికవేత్త. కానీ పారిశ్రామికవేత్తలో ఉండవలసినటువంటి ఏ ఒక్క లక్షణము కూడా ఆయన వెతికినా కనిపించవు. పరిపూర్ణమైనటువంటి ధార్మికవేత్తగా, ఆధ్యాత్మికవేత్తగా, పరిపూర్ణమైనటువంటి వేదాంత అనుభవాన్ని పొందుతున్నటువంటి ప్రవృత్తిని పెట్టుకొని ఆ కుటుంబం మొత్తం కూడా ఒక్కరు కాదు, వారి ధర్మపత్ని అయితేనేమిటి, వారైతేనేమిటి, వారి పిల్లలైతేనేమిటి, ఎంత విద్యాధికులైనప్పటికీ కూడా సనాతన ధర్మాన్ని అనుష్ఠిస్తూ ఇవాళ కొన్ని లక్షల మంది సంధ్యావందనం చేస్తున్నారంటే అది వారి యొక్క కృషి, వారి యొక్క కృషితోనే జరుగుతోంది ఇవాళ అద్భుతమైనటువంటి. కాబట్టి భారతీ తీర్థ మహాస్వాముల వారు ఎప్పుడూ మీకు వీడియోలు చూడండి, సంధ్యావందనం గురించి మాట్లాడతారు. బ్రాహ్మణ సంఘ అధ్యక్షులు గాని సంధ్యావందనం చెయ్యరని వారు ఎప్పుడో చెప్పారు. సంధ్యావందనం చేసే వాళ్ళను ముందు బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షులుగా పెట్టండి అని. అటువంటి మాటలు స్వీకరించి వారు సంధ్యావందనం గురించి ఎన్ని ప్రయత్నాలు. అటువంటి వ్యక్తికి ఈ రోజున అహం బ్రహ్మాస్మి సంస్థ విశిష్ట సన్మానం చేయడం కూడా ఇది జగద్గురువుల యొక్క ఆదేశంగా మనమందరం కూడా భావిస్తూ.